మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కురముల గ్రామంలో ప్రియతమ నాయకుడు ఘట్కేసర్ మండల్ మాజీ MPP, Medchal BJP contested MLA, YSR trust అధ్యక్షుడు ఏనుగు సుదర్శన్ రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి మన భారత కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ప్రధానమంత్రి సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ 10 ఏళ్ల లోపు ఆడపిల్లలకు పోస్ట్ ఆఫీస్ ఉచిత అకౌంట్ ఓపెనింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కొరముల గ్రామ పంచాయతీకి సంబంధించిన తల్లిదండ్రులు తమ పిల్లల్ని తీసుకుని అత్యధిక సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో ఏనుగు సుదర్శన్ రెడ్డి, తెలంగాణ స్టేట్ ఓబీసీ మహిళా కన్వీనర్ శ్రీలక్ష్మి, ఔషాపూర్ మాజీ sarpanch Kaveri Machindar Reddy, Balesh, Medchal district OBC convener Basavaraj Goud, Kuramula BJP గ్రామ శాఖ అధ్యక్షులు జగదీష్ గౌడ్, కురముల మాజీ వార్డు మెంబర్ బీజేపీ సీనియర్ నాయకులు Manyam, Medchal district cell convener Katta Mahesh Goud, Kachoni Singaram booth అధ్యక్షులు స్నేహ, కురముల మహిళా నాయకురాలు అక్షర మహేష్ గౌడ్, కురముల బీజేపీ సీనియర్ నాయకులు బైనగరి సత్యనారాయణ, నరసింహరావు, తానేష్, మునుకుంట్ల నాదం, నాగేష్, సొల్లేటి కర్ణాకర్, బండారి బాబు, గోపి, నందు, హరినాథ్, స్వామి మరియు పోస్టాఫీస్ సిబ్బంది సుధాకర్, ప్రవీణ్ మరియు ఒక వారి టీం మరియు పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
ఉన్నటువంటి ఏకైక సర్పంచ్ కావేరి మచ్చందర్ రెడ్డి గారికి, అలాగే లక్ష్మీ మేడం గారికి, బాలేశ్వర గారికి, వేదిక ముందు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మరి అప్లై చేసుకోవడానికి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా పేదరిక నిర్మూలనే ధ్యేయంగా మరి కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు తీసుకువచ్చింది. అందులో భాగంగా ఈ సుకన్య సమృద్ధి యోజన ఒకటి, మరి అదేవిధంగా విశ్వకర్మ యోజన అని కూడా ఇంకొక స్కీమ్ ఉంది. ఇలా అన్ని వర్గాల ప్రజలను, అట్టడుగు ఉన్నటువంటి ప్రజలందరికీ ఈ పథకాలు చేరవేసి లబ్ధిదారులందరినీ ఎంపిక చేసి వాళ్ళకు లబ్ధి చేకూర్చే విధంగా మరి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలంతా కూడా ఒక సైనికులాగా పనిచేసి మన పథకం.
స్వామి గారు గత పీరియడ్లో సహకార బ్యాంక్ చైర్మన్ కూడా వారు కావడం చేశారు. తర్వాత వారు సర్పంచ్ ఇస్మాయిల్ గూడను ఇవాళ ఒక ఉన్నత స్థాయికి తీసుకొచ్చినటువంటి వ్యక్తులు వాళ్ళు. వాళ్ళకు మంచి పేరు ఉంది ఆ ప్రాంతంలో. మరి అదేవిధంగా
మన ఘట్కేసర్ మండలంలో కొర్రామ గ్రామంలో మా గ్రామ శాఖ అధ్యక్షుడు జగదీష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ప్రధానమంత్రి గొప్ప పథకం సుకన్య యోజన పథకం, ఈ పథకాన్ని ఈరోజు మా వైఎస్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ కొర్రామ గ్రామంలో ఈరోజు ప్రతి ఒక్క ఆడపిల్లకు 10 సంవత్సరాల ఉన్న ఆడపిల్లలందరికీ కూడా ఈ అకౌంట్ ఓపెన్ చేయాలని చెప్పి ఒక గొప్ప గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్నాం. నాతో పాటు ఈ కార్యక్రమంలో లక్ష్మి గారు మరియు బసవరాజు గారు, మా బాలేష్ గారు, మాజీ సర్పంచ్ కావేరి గారు, స్నేహ గారు, గౌరవ పెద్దలు మన్యం గారు, సత్తన్న గారు, ఇంకా గ్రామ పెద్దలందరికీ, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న పోస్ట్ ఆఫీస్ సిబ్బందికి మరియు మా మహిళా తల్లులందరికీ కూడా ప్రత్యేకంగా నా యొక్క నమస్కారాలు, మా నాగరాజన్న కూడా. అయితే ఈ కార్యక్రమంలో ఎందుకు తీసుకుంటున్నాము అని అంటే చాలా మందికి అవగాహన లేక ఈరోజు ఆడపిల్లలు బాగా
30,000 కుటుంబాలకు సొంత ఖర్చులతో మా ప్రసాద్ గారి సొంత ఖర్చులతో ఆయుష్మాన్ భారత్ చేసినాం, లేబర్ కార్డు చేసినాం, ఇన్సూరెన్స్ చేసినాం. ఎందుకు చేస్తున్నాం అంటే ప్రజలందరూ బాగుండాలి, తమకు కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే స్కీమ్స్ అన్ని అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు తీసుకుంటాము. మా ట్రస్ట్కు ప్రాంతంతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు. ఎక్కడ ఎవరు ఆపదలో ఉంటే మా వంతు ప్రయత్నం మేము ఆదుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ముఖ్యంగా మహిళా తల్లులకు మీరు ఈ రోజు అంటే ఇంటి దగ్గర ఉండి మేము ఇంట్లోనే ఉన్నాం, మాకు మా భర్త మీద డిపెండ్ అయ్యి బతుకుతున్నాం అని చాలా మంది మహిళలు అనుకుంటా ఉన్నారు. ఈరోజు మహిళలు నిరుత్సాహం ఉండద్దు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా అనేక పథకాలు వచ్చినాయి. మీకు ముద్ర లోన్స్ మీద ఏదైనా వ్యాపారాలు చేసుకోవడం, లేకపోతే మహిళా గ్రూప్ సంఘాలకు అనేక రకాల లోన్స్ ఇచ్చి సొంతంగా వ్యాపారం చేసుకునే విధంగా మీరు నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. కాబట్టి దయచేసి ఈ స్కీమ్స్ అందరినీ అవగాహన కల్పించుకొని ఈరోజు మీరు ముందుకు వెళ్ళినట్టయితే, అంటే మహిళలు అభివృద్ధి చెందినప్పుడే భారతదేశం అభివృద్ధి చెందిన నమ్మిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేము అందరం పనిచేస్తా ఉన్నాము. మాకు స్థానికంగా ఉండే నాయకుడు ఎంపీ ఈటల రాజేందర్ గారు. ఆయన గొప్ప విజయం సాధించిన తర్వాత ప్రతి ఒక్క కార్యకర్త కానీ ప్రతి ఒక్క ప్రజలకు కానీ తమ వంతు సహకారాలు అందించాలని చెప్పి ఆయన ఆదేశానుసారం మేము కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకుంటాము. అయితే కొర్రాల గ్రామమే ఎందుకు ఈరోజు పూర్తిగా సంపూర్ణంగా ప్రతి ఒక్క ఆడపిల్లకు ఈరోజు ఈ స్కీము అది అందించాలని ఉద్దేశం ఎందుకు చేస్తున్నామంటే అత్యధికంగా మెంబర్షిప్ కూడా మాకు మా జిల్లాలో మా మేడ్చల్ నియోజకవర్గ భారత మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలోనే ఈరోజు మొదటి స్థానంలో కొర్రాల గ్రామం ఉంది. కాబట్టి మీరందరికీ అండగా ఉండాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. కాబట్టి ఇక్కడ వచ్చిన పెద్దలందరూ కూడా చెప్తున్నారు, మహిళా తల్లులు మీరు ఇది చిన్న విషయం అనుకుంటారు, మీ పిల్లల భవిష్యత్తుకు చాలా అవసరానికి వస్తుంది. చదువు విషయంలో ఒకరి మీద ఆధారపడి ఉండాల్సిన అవసరం ఉండదు. ఈరోజు 10, 12 తరగతి చదవగానే మీరు అమ్మాయిలు పెళ్లి చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ చదువుకు డబ్బులు లేవని చెప్పి అలాంటి టైంలో ఈ స్కీమ్ చాలా అవసరం వస్తుంది. కాబట్టి మీరందరూ మీరు చేసిన వాళ్ళు ఇంకా పక్క వాళ్ళు కూడా వెళ్ళి ఈ స్కీమ్ ఈ వివరాలు చెప్పి మీ స్కీమ్లో చేయాల్సిందిగా మేము కోరుకుంటా ఉన్నాం. ఏదేమైనా కూడా నిరంతరం ప్రజల కోసం ఈరోజు నాయకులు కొంతమంది వస్తున్నారు, కొంతమంది పోతున్నారు. ఎలక్షన్స్ టైంలో వాళ్ళు ప్రజల కోసం ఓట్ల కోసం మాట్లాడుతున్నారు. మా ట్రస్ట్, నేను, మా సభ్యులు కానీ నాతో ఉన్న నా కుటుంబ సభ్యులందరూ కూడా ప్రజల కోసమే పనిచేస్తాం. ఎందుకంటే ఈ రోజు ఓట్ల కోసం పనిచేస్తున్న నాయకులు మీరు అందరూ చూస్తూ ఉన్నారు. నిరంతరం ఏదో ఒక కార్యక్రమం ద్వారా ప్రజలకు ఆపదలు ఈ రోజు హాస్పిటల్ అనండి, లేకపోతే చావులో అనండి, ఒక పెళ్లిలో అనండి, మా వంతు సహాయ సహకారాలు నిరంతరం అందిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి వారితో పాటు చాలా మంది నా ఇంట్లో ఉండి నాకు నిరంతరం ప్రోత్సహిస్తున్న నా ట్రస్ట్ సభ్యులకు, నా విషెస్ ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ కొనసాగుతూ ఉంటుంది. ఈ గ్రామంలో 100% ఈ
మోడీ గారు మహిళల కోసం అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లల అమ్మాయిల కోసం ఈరోజు ఈ పుట్టినప్పటి నుంచి 10 సంవత్సరాల ఉన్న అమ్మాయిలకు వాళ్ళకి సాధ్యమైనంత వరకు వాళ్ళకి ఎంత అయితే అంత 500, 1000 రూపాయలు నెలకు, 3 నెలలకు, 6 నెలలకు, ఒక సంవత్సరానికో వాళ్ళు తమ తమ ఆర్థిక స్తోమత ఎంత ఉంటే అంత డిపాజిట్ చేస్తే అది పెళ్ళి సంవత్సరాల పెళ్ళి సమయంలో, చదువు సమయంలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ స్కీమ్ని ఒక అంటే చదువు కోసం డబ్బులు ఇవ్వడం జరుగుతూ ఉంది, పెళ్లి కోసం, లేకపోతే ఆ పీరియడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా ఈరోజు దానికి ఒక 4 టర్మ్స్ అంటే 4 ఎక్కువ ఎక్కువ అంటే ఇప్పుడు 1,50,000 దాదాపుగా మీరు డిపాజిట్ చేస్తే 5.5 లక్షల వరకు వస్తుంది. అంటే ఇది మంచి స్కీమ్ కాబట్టి ప్రతి ఒక్కరిని ఈ స్కీమ్లో చేర్పించాలని. అంటే మా వైఎస్ఆర్ ట్రస్ట్ ఎందుకు చేస్తుందంటే, మా ట్రస్ట్ ఉద్దేశం ఏంటంటే బడి గుడితో పాటు ఆడపిల్లల్ని చదువు.
చాలా చాలా మంచి కార్యక్రమాలు తెలంగాణ నుంచి చేస్తున్నారు కార్యక్రమం ధన్యవాదాలు తెలుపుతున్నాను సుదర్శన్ గారికి. ఇట్లాంటి కార్యక్రమాలు కూడా హైదరాబాద్లో దాదాపు 150 అకౌంట్లు నేను నా సొంత పరంగా ఆయన డబ్బులు పెట్టి ఓపెన్ చేయించాను ఆడపిల్లలకు. ఇప్పటికీ హైదరాబాద్ గ్రామ పంచాయతీ పేరున్న సుదర్శన్ పేరు జ్ఞాపకం చేస్తున్నారు. షాపూర్ గ్రామంలో, గౌసాపూర్ గ్రామంలో మన గణేశ్వరంలో కూడా చాలా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరూ ఆడపిల్లలు సద్వినియోగం చేసుకుని వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రెండు కాన్సెప్ట్ ప్రజలకి కంపల్సరీ ఉపయోగపడాలని. ఇంతకు ముందుకు లేబర్ ఇన్సూరెన్స్ కార్డ్స్ అవి ఉన్నాయని తెలుసు, చేస్తారని తెలుసు, ఏదైనా ప్రమాదం జరిగితే మనకి అమౌంట్ వస్తుందని తెలుసు. కానీ ప్రజలు బ్యాంకులోకి వెళ్ళి లైన్లో నిలబడి ఇవన్నీ నమోదు చేసుకోవడం కూడా వాళ్ళకి ఒక్కొక్కసారి అవసరమా, ఇప్పుడు నేను బ్యాంకుకి వెళ్ళాలా అన్న ఊహాగానాల్లో ఉంటారు. మహిళలు అయితే ఇంటి నుంచి బయటకు వెళ్ళడానికి కూడా ఇబ్బంది ఉంటుంది. అలాంటి వారి కోసం ఈ ట్రస్ట్ ఏర్పడినప్పటి నుంచి ఇలాంటి స్కీమ్స్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రతి ప్రజలకి ఇది ఉపయోగపడాలి, ఖచ్చితంగా ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు కంపల్సరీ ఇది వినియోగించుకోవాలని చెప్పేసి ప్రతి ఏటా ప్రతి విలేజ్లో ప్రతి మండల్లో ఈ ప్రోగ్రామ్స్ నడుస్తూనే ఉంటాయి, జరుగుతూనే ఉంటాయి. మా గ్రామంలో మేము లేబర్ ఇన్సూరెన్స్ కార్డు చేయించడం జరిగింది. సుకన్య సమృద్ధి యోజన వైఎస్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలోనే నమోదు కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అలాగే మున్సిపల్ కార్మికులకి ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే వైఎస్ఆర్ ట్రస్ట్ ఎప్పుడూ ఇలాంటి సేవల్లో ముందుంటూనే ఉంటుంది. అందరు చూస్తూనే ఉంటారు, ఎలక్షన్స్ వస్తే లీడర్స్ నా పార్టీ కోటేయి, నా పార్టీ కోటేయి అని అంటారు. ఎలక్షన్స్ ఒక్కసారి అయిపోయినాయి అంటే మళ్ళీ వాళ్ళ ముఖం మనకు చూపించరు. కానీ వైఎస్ఆర్ అన్న అట్లా కాదు, ఎప్పుడు ప్రజలు ఏ సమస్యతో ఉన్నారు, వాళ్ళకి ఏ విధంగా నేను సహాయపడగలుగుతాను, ఏ విధంగా వాళ్ళకి ఉపయోగం ఉంటుంది అని చెప్పేసి ముందుకు వచ్చే వ్యక్తి. ఎలాంటి ఆశ, ఈ పని చేస్తే నాకు వీళ్ళు ఓట్లు వేస్తారేమో అన్న దృక్పథం లేకుండా ఎప్పుడు ప్రజలకి ఏది అవసరమో అది ముందుకు తీసుకెళ్లే వ్యక్తి వైఎస్ఆర్ అన్న. అటు ఖమ్మం జిల్లా వరద బాధితులకు సాయం చేస్తూ గ్రూప్ ఎగ్జామ్స్, గ్రూప్ 1 ఎగ్జామ్ మొన్న జరిగిన గ్రూప్ ఎగ్జామ్స్లో వసతి కోసం ఎంతోమంది విద్యార్థులకు చేయూతను అందించింది వైఎస్ఆర్ ట్రస్ట్. ట్రస్ట్లో సభ్యుల్లో నేను భాగ్యురాలై ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాను. ఇలాంటివే కాకుండా వాళ్ళ పుట్టినరోజు, వాళ్ళ కూతుర్ని పుట్టినరోజు కూడా ఏదో ఒక విధంగా ఏదో ఒక పేదవారికి ఆదుకోవాలన్న కాన్సెప్ట్తోని తల్లి లేని పిల్లలకు కానీ అలాంటి పిల్లలకి ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతుంది ఈ వైఎస్ఆర్ ట్రస్ట్. ట్రస్ట్ నుంచి ఎన్నో సేవలు చేసినాం, కానీ మహిళలకు చేయడం అనేది చాలా గర్వం అనిపిస్తుంది. ట్రస్ట్ నుంచి ఎప్పుడైనా మహిళలకు మొదటి ప్రాధాన్యత ఉంటుంది. సుకన్య సమృద్ధి యోజన మనం ఎప్పుడైనా చూస్తాం, సొసైటీలో ఆడపిల్ల పుట్టిందంటే ఒక చిన్న చూపు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారంటే ఇద్దరు ఆడపిల్లలు ఇంకా ఆ క్వశ్చన్ అడగడం ఇంకా మర్చిపోతలేదు లోకం. ఆడపిల్లలు ధైర్యంగా ఉండాలి, అన్ని రంగాలలో ముందు ఉండాలని చెప్పేసి బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అమలు చేస్తూనే ఉంది. అవన్నీ మనం అవగాహన పెంచుకోవాలి. మనం ఇప్పటి నుంచి డిపాజిట్ చేసుకుంటూ వెళ్తే వాళ్ళు చదువుకునే సమయానికి ఖచ్చితంగా మనకు తోడవుతుంది, లేదు వాళ్ళ వివాహ సమయానికన్నా మనకు తోడవుతుంది. ఇలాంటివి తెలుసుకొని మనం ఇందులో ఎన్రోల్ అయ్యి మళ్ళీ ఇంకా నలుగురికి చెప్పాలి. ఖచ్చితంగా ఇలాంటి పిఎం జన్ధన్ యోజన ద్వారా కూడా మనం
వాళ్ళ కోసం స్పెషల్గా ఈ పథకం అమలు చేయాలని చెప్పి మా అన్నగారు సొంత తన డబ్బులతో ఇక్కడ ఉన్న ఇప్పుడు 10 సంవత్సరాల లోపల ఎవరైతే ఉన్నారో కొరంగా గ్రామంలో వాళ్ళందరికీ అకౌంట్స్ ఓపెన్ చేయించి వాళ్ళకు కొంత డబ్బులు వేయడం జరుగుతుంది. ఇవాళ ముఖ్యంగా వాళ్ళు ఏంటంటే సమాజంలో ఆడపిల్ల పుట్టగానే అందరికీ చిన్న చూపు అయిపోయింది. ఇవాళ ఏంటంటే మనము ఇప్పుడు బయట కూడా చాలా మందిని చూస్తున్నాం. మనం ఏదో పెంచుతా ఇంట్లో మనం ఎంత ప్రేమగా ఉంచుకున్నా కానీ బయట కొంతమంది కిరాతమైన వ్యక్తులు అత్యాచారాలు ఇలాంటివి చాలా చేస్తూ పిల్లలు ఆడపిల్ల బతకాలంటేనే భయపడే స్థాయికి వచ్చినాం మనం. అలాంటి వారికి మనం ఇవాళ ఇప్పటి నుంచి కొంచెం డబ్బు జమ చేసుకొని పిల్లల్ని బాగా చదివించి వాళ్ళని కనుక ఒక మంచి పొజిషన్లో పెడితే వాళ్ళ రేపు వాళ్ళని ప్రశ్నించగలిగే స్థాయికి ఆడపిల్లలు రావాలనేది మా ఇక్కడ అన్నగారి అయినా మా అందరి ఉద్దేశం. ఈరోజు ఇప్పుడు ఈ జమ చేసే ఏదైతే ఉంటుందో అకౌంట్లో కూడా వాళ్ళకు ఆఫ్టర్ 18 years ప్రతి ఒక్కరికి వాళ్ళకు అన్ని విధాలుగా యూజ్ అవుతాయి అని చెప్పి మన
మోడీ గారు, ప్రధానమంత్రి గారు మంచి ఆలోచనతో ఈ పథకం స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పథకం అనేది చాలా మందికి తెలియదు. అందుకే దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలని చెప్పి ముఖ్యంగా మా సుదర్శన్ రెడ్డి అన్న గారు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇప్పుడే కాదు, ప్రతి విధంగా ముందుంటున్నారు. కరోనాలే కావచ్చు, మొన్న గ్రూప్ 1 అభ్యర్థులకు ఎక్కడి నుంచి వస్తారు వాళ్ళు, వాళ్ళకి అసలు ఇక్కడ సెంటర్ అనేది తెలియదు, ఏదో డిస్ట్రిక్ట్ నుంచి వస్తారు. అలాంటి వారికి వాళ్ళు మొన్న 10 డేస్ వాళ్ళ ఇంటి దగ్గర ఉంచుకొని అన్ననే అకామిడేషన్ ప్రొవైడ్ చేసి, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేసి, తన సొంతంగా తన డబ్బులతో ఎవరిని రూపాయి అడగకుండా కూడా తన ఎన్నో సహాయ సహకారాలు చేస్తున్నారు. ఇవాళ మనకు ఇవాళ ఇలాంటివి చేయడానికి ఇప్పుడు అయితే ఏం ఎలక్షన్స్ లేవు కదా. ఎలక్షన్స్ అయిపోయినాక కూడా తిరిగే నాయకుడే అసలైన లీడర్.
కార్యక్రమాన్ని చేపట్టినందుకు వైఎస్ఆర్ ట్రస్ట్ చైర్మన్ గారిని మన గ్రామ శాఖ అధ్యక్షులు పోలగోని జగదీష్ సన్మానిస్తున్నటువంటి కార్యక్రమం.
మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. భావి తరానికి ఒక మంచి దిక్కుసూచిలాగా మీరు.
వైఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా ఈ సుకన్య సమృద్ధి యోజన పథకం ఈరోజు ఇక్కడ జరపడం జరిగింది. ఈ వైఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా ఇంకో ఎన్నో సేవాక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం ద్వారా ఆడపిల్లలు ఎంతో కొంచెమైనా వీళ్ళకు తోడ్పాటు అందిస్తారని వైఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా తెలుస్తుంది. కాబట్టి వైఎస్ఆర్ సుదర్శన్ రెడ్డి గారిని మీ ప్రజలందరూ ఎల్లవేళలా అభినందిస్తారని కోరుకుంటున్నాను.
ఈ స్కీమ్ ఉందని మీరు చెప్పారా అన్నగారికి, వారు మిమ్మల్ని కన్సల్ట్ అయ్యారా?
యాక్చువల్గా అన్నగా మా స్కీమ్ ఉందని మేము చెప్పినాం అన్నగారికి. అన్నగారు ఒక మాట చెప్పగానే నేనున్నా ముందుకు, మీరు ఎన్ని అకౌంట్లు ఓపెన్ చేస్తే ఆ డబ్బు నేను భరిస్తా సొంతంగా ఖర్చు అని. అట్లా హైదరాబాద్లో 150 అకౌంట్లు నేను ఓపెన్ చేసిన నా సొంత పరంగా. అట్లాంటి అమౌంట్ ఆయనే భరించి నాకు పంపించినాడు.
ఓకే, ఇట్లాంటి దేని చూసి మీరు వైఎస్ గారిని మీరు ఏమంటారు? మీ
ఆయనకు ఇంకా అన్నగారు ఇంకా 100 సంవత్సరాలు బతికి ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు కొరముల గ్రామంలో సుకన్య సమృద్ధి యోజన ఎన్రోల్మెంట్ కార్యక్రమం వైఎస్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈరోజు ఆడపిల్లల కోసం ఎన్నో స్కీమ్లున్న ప్రజలకి అవగాహన లేక వాటిని వినియోగించుకోవడం లేదు. అలాంటి సమయంలో వైఎస్ఆర్ ట్రస్ట్ నుంచి ఎప్పటి నుంచో ఇలాంటి కార్యక్రమాలు అవగాహన కల్పిస్తూ వాళ్ళకి ఎన్రోల్మెంట్ ఫస్ట్ టైం ఫ్రీగా కూడా చేయడం జరుగుతుంది వైఎస్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో. వైఎస్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో labour insurance card, Ayushman Bharat, Sukanya Samriddhi Yojana, PM Jan Dhan Yojana ఇలాంటి కార్యక్రమాలు ఎన్రోల్ చేయిస్తూ ప్రజలకు అవగాహన కల్పిస్తూ ముందుకు వెళ్తుంది. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వం బీజేపీ పార్టీ తరపు నుంచి ప్రతి మహిళ సుఖంగా సంతోషంగా చదువుతూ ముందుకెళ్లాలని ఇలాంటి స్కీమ్లు ఎన్నో ముందుకు తీసుకొని వస్తున్న బీజేపీ ప్రభుత్వంకి, అలాగే వైఎస్ఆర్ అన్న ఇలాంటివి ఎన్రోల్ చేయిస్తూ తన సొంత ఖర్చులతో ముందుకు తీసుకెళ్తున్న వైఎస్ఆర్ అన్న గారికి ధన్యవాదాలు.
ఇంతమంది పేరెంట్స్ వచ్చారు కదా మేడం, మీ పేరెంట్స్ చూసి మీకు ఏమనిపిస్తుంది?
మనకి అన్ని పథకాలు ఉన్నా కూడా ఎన్రోల్మెంట్ చేసుకోవడానికి కూడా టైం లేదు. అట్లా ఇలాంటి గ్రామ గ్రామాల్లోకి వెళ్ళి ఇట్లా చేయించడం నిజంగా గర్వంగా అనిపిస్తుంది. వాళ్ళందరికీ ఇది యూస్ఫుల్ ఉంటుంది. తప్పకుండా వాళ్ళు ఎడ్యుకేషన్ టైంలో కానీ ఏ ఏ టైంలోనైనా యూస్ఫుల్ ఉంటుందని అనుకుంటున్నాను.
ముందుగా వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. ఇక్కడ కొరంల గ్రామంలో ఏనుగు సుదర్శన్ రెడ్డి అన్నగారు మన చిన్న కార్యక్రమం మొదలు పెట్టారు, సుకన్య సమృద్ధి యోజన అనే కార్యక్రమము. దాంట్లో మేము పాల్గొన్నాము. ప్రతి ఒక్కరు పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన పిల్లల భవిష్యత్తు కోసం, మన కోసం, మనందరి కోసం ఈ ట్రస్ట్ ద్వారా మనందరికీ, గ్రామ ప్రజలందరికీ ఇంకా అందరూ వచ్చి మీ ఇక్కడ పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన పిల్లల భవిష్యత్తు కోసం. అందరికీ నమస్కారం.
ఓకే, ఇది చిన్న సాయమే. ఇది ఈ వై ట్రస్ట్కి మీరేం చెప్తారు?
ఇలాంటివి ఇంకా మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిన్న పిల్లల కోసం మనం భవిష్యత్తులో చాలా మంచి నిర్ణయాలు తీసుకోవాలి, ఆలోచించి ముందడుగు వేయాలి, అన్నగారి బాటలో నడవాలి. వైఎస్ అన్నగారికి ధన్యవాదాలు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మా మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మండలం కొర్రాంల గ్రామంలో గ్రామశాఖ అధ్యక్షుడు జగదీష్ గౌడ్ ఆధ్వర్యంలో ఈరోజు ప్రధానమంత్రి సుకన్య యోజన పథకం దానికోసం ఈరోజు గ్రామంలో ఉన్న పుట్టినప్పటి నుంచి 10 సంవత్సరాల లోపల ఆడపిల్లలందరికీ కూడా మా వైఎస్ రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో వీరికి అకౌంట్ ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. దీని వలన ఆడపిల్లలకి ముఖ్యంగా వాళ్ళు అంటే 18 సంవత్సరాలు నిండిన తర్వాత వాళ్ళకు చదువుల కోసం అనుకోండి, లేకపోతే పెళ్లి కోసం అనుకోండి, ఇంకా ఇతర అంటే వాళ్ళకు ఆర్థికంగా చాలా ఉపయోగపడుతుందని చెప్పి నరేంద్ర మోడీ గారి గొప్ప పథకాన్ని తీసుకుంది కాబట్టి దాన్ని ఇక్కడ ఈ గ్రామంలో 100% చేయాలని 100% ప్రతి పుట్టిన ఆడపిల్లలందరికీ కూడా ఈ స్కీమ్ని అందించాలనే ఉద్దేశంతో మా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. అయితే ఈ ట్రస్ట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆడపిల్లల్ని చదివించుకుందాం, ఆడపిల్లల్ని బతికించుకుందాం అనే కాన్సెప్ట్తో మేము పనిచేస్తూ ఉంటాం. ముఖ్యంగా ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అనేక అంటే సంక్షేమ పథకాలు ఈరోజు ప్రజల్లోకి అందించాలని, ముఖ్యంగా ఈరోజు లేబర్ కార్డు విషయం అనుకోండి, ఆయుష్మాన్ భారత్ అనుకోండి, ఈరోజు ఈ ప్రధానమంత్రి సుకన్య యోజన పథకం అనుకోండి, ఇంకా మహిళల గురించి అనేక పథకాలు నరేంద్ర మోడీ గారు ఇచ్చింది. అవన్నీ మా ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో మేము పనిచేస్తూ ఉన్నాం.
ఇప్పుడు సుమారుగా ఎంతమందికి చేస్తారు సార్ మీరు?
ఈ గ్రామంలో 500 టార్గెట్ ఉంది. 500 మంది అమ్మాయిలకి ఇక్కడ చేయాలని టార్గెట్. గతంలో హైదరాబాద్ గ్రామాన్ని చేసినాం, ఇక్కడ కూడా ఈ గ్రామంలో కూడా 100% చేయాలని ఉద్దేశంతో పనిచేస్తాను. నేను పోస్ట్ ఆఫీస్ వాళ్ళు కూడా పూర్తి సహకారాలు అందిస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఇంతమంది పేరెంట్స్ వచ్చారు, రెస్పాన్స్ ఎలా ఉంది?
రెస్పాన్స్ అంటే దాని విలువ ఇప్పుడు కొంతమంది చాలా మందికి తెలియకపోవడం వల్ల ఈ స్కీమ్ ఎవరు రాలేదు. ఇప్పుడు అందరికి ఇంటింటికి పోయి మా కార్యకర్తలు అందరూ కూడా ఇంటింటికి పోయి చెప్పడం వల్ల ఈ స్కీమ్స్ లాభాలు కూడా వాళ్ళకి చెప్పడం వల్ల అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు అకౌంట్ ఓపెన్ చేస్తాను వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి. కాబట్టి ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువ ప్రచారం కల్పించి అందరికీ అందే విధంగా చూస్తాం.
సాయం చిన్నదే కానీ పబ్లిక్ పోతే వాళ్ళకి రిసీవ్ అనేది బాగుంటుంది.
అవును, అంటే ఇప్పుడు వాళ్ళ ఆర్థికంగా ఏదైతే 500 డిపాజిట్ చేస్తారా, 1000 డిపాజిట్ చేస్తారా, 2000 డిపాజిట్ చేస్తారా, అది వాళ్ళ ఇష్టం, అంటే దాని మీద.
ఇది ఎట్లా చేస్తారు మీరని?
కానీ రిటర్న్స్ కూడా దానికి 3 టైమ్స్ ఎక్కువ అమౌంట్ వస్తుంది. కాబట్టి ఈ స్కీమ్ వలన ఆడపిల్లల జీవితాలు అంటే వాళ్ళ విద్య, వాళ్ళు వాళ్ళ సెటిల్మెంట్ లైఫ్లో సెటిల్ అయ్యే అవకాశాలు ఈ స్కీమ్ వల్ల కొన్ని ఉపయోగపడతాయి. కాబట్టి ముందుకు తీసుకెళ్తాం.
ఇది కేవలం మొన్న ఈ కొర్రమల హైదరాబాద్కి పల్లెమా మండలం మొత్తం చేస్తారా?
అంతటా మేము మా ట్రస్ట్ ఆధ్వర్యంలో 10,000 మంది అమ్మాయిలకు ఈరోజు మెంబర్షిప్ దీంట్లో అకౌంట్ ఓపెన్ చేయాలని టార్గెట్తో పనిచేస్తున్నాం. అదే రకంగా ముందుకు వెళ్తా ఉన్నాం.
ఇదేమైనా టైం లిమిట్ ఏమైనా ఉంటుంది?
టైం లిమిట్ ఏం లేదు, కంటిన్యూ ప్రాసెస్. ఎవరు కావాలనుకున్నా మాకు మా ట్రస్ట్కు ఫోన్ చేసినా మేము దానికి సేవలు అందిస్తూ ఉన్నాం.
కొర్రెముల గ్రామంలో సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి సుకన్య సమృద్ధి యోజన పథకం మన కొర్రెముల గ్రామంలో ఆడపిల్లలు ఎవరైతే 10 సంవత్సరాల లోపల చెందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఈ పథకం ఉపయోగపడాలని చెప్పి ఈ ముఖ్యంగా మా అన్న ఏనుగు సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారికి ఉచితంగా అకౌంట్లు ఓపెన్ చేయించి వారు ఎవరైతే ఇప్పుడు 250 నుంచి 1,50,000 వరకు వాళ్ళు ఎంతైనా డిపాజిట్ చేసుకోవచ్చు. ఈ పథకం ఏంటంటే ఫ్యూచర్లో ఆడపిల్లలకు వాళ్ళకి రక్షణగా, మరి ఎడ్యుకేషన్ కోసమే కావచ్చు, వాళ్ళ తర్వాత ఆర్థిక ఖర్చులకే కావచ్చు, వారికి ఫ్యూచర్లో ఉపయోగపడి వాళ్ళకు ఆర్థికంగా ఎదిగే విధంగా ఈ పథకం ఉపయోగపడుతుందని మన నరేంద్ర మోడీ గారు పథకం ప్రారంభించడం జరిగింది. దాన్ని మేము అమలు చేయడానికి ఈరోజు కొర్రెముల గ్రామంలో మా కార్యకర్తలు అందరి సహకారంతో మా ఏనుగు సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము కొర్రెముల గ్రామ ప్రజలు ఆడపిల్లల్లో 10 సంవత్సరాల లోపల పిల్లలందరికీ మేము ప్రతి ఒక్కరికి అకౌంట్ ఓపెన్ చేయించడమే మా టార్గెట్గా ఉంచుకున్నాము. ఆల్రెడీ మేము ఇవాళ 100 వరకు చేయించాము.
ఎంతమందికి ఎన్రోల్ చేయిస్తారు మీరు? మీ టార్గెట్
మా టార్గెట్ 500 అనుకున్నాం, అది ఎక్కువ కావచ్చు, ఇంకా అంతకు మించి కూడా కావచ్చు. ఆల్రెడీ వాళ్ళు 100 చేయించినాం మేము,
సుమారుగా ఎంతమందికి చేస్తారు?
500 ప్లస్.
500 టార్గెట్.
ఇది ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు లడ్కీకు పడావ్ లడ్కీకు బచావ్ అనేటువంటి స్కీమ్లో పుట్టినటువంటిది ఈ సుకన్య సమృద్ధి యోజన. బేటీకి బచావ్ బేటీకి పడావ్ అనేటువంటిది ఏదైతే ఉన్నదో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన వైఎస్ఆర్ ట్రస్ట్ చైర్మన్ గారు అయినటువంటి ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం మేమందరం వారిని అభినందిస్తున్నాం. ఎందుకంటే పిల్లలు, ఆడపిల్లల భవిష్యత్తును ఇప్పటి నుంచే వారు ఆలోచన చేస్తున్నారంటే ఆయనకి ఎంత గొప్ప ఆలోచనలు ఉన్నాయో ఈ యొక్క కార్యక్రమాన్ని బట్టే వారి యొక్క ఆలోచన మనం చెప్పగలము. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి మహిళ, ఇంటి మహిళ ఏదైతే ఉన్నారో వాళ్ళు తన పిల్లలకు, ఆడపిల్లలకు ఈ యొక్క పథకాన్ని పొందగలరని చెప్పేసి మేము మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి కొర్రెములలో చేపట్టినటువంటి వైఎస్ఆర్ గారికి మా గ్రామం మహిళా మనుల తరఫు నుంచి మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. స్వామియే శరణమయ్యప్ప.